ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులో ఎస్సీ వర్గీకరణ అనే అంశంపై మనం మాట్లాడుకోవటం జరుగుతుంది. అయితే గతంలో నాగార్జున యూనివర్సిటీలో ఎంఎస్ఎఫ్ లీడర్గా పనిచేసినటువంటి మల్లవరపు వెంకట్ మనతో ఉన్నారు. అలాగే ప్రస్తుతం మంగళగిరి మండల టీడీపీ ప్రధాన కార్యదర్శిగా కూడా ఆయన ఉన్నారు. ఈ విషయంలో ఎస్సీ వర్గీకరణ విషయంలో ఉన్నటువంటి వర్గీకరణ సాధించినటువంటి విషయంలో కొన్ని విషయాలు ఆయనతో అడిగి మనం తెలుసుకుందాం. మల్లవరపు వెంకట్ గారు నమస్తే అండి.
నమస్తే సార్.
ఇది చెప్పండి అండి, ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులో ఎస్సీ వర్గీకరణ విషయమై మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఈరోజు ఎస్సీ వర్గీకరణ మీద సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఒక చారిత్రాత్మకమైన తీర్పు. ముప్పై సంవత్సరాల సుదీర్ఘకాలం నుంచి ఈ వర్గీకరణ కోసం ఎదురు చూస్తున్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మాదిగలు పోరాటం చేస్తూ వర్గీకరణ వల్ల సమాజంలో ఉన్నటువంటి అసమానతలు తొలగిపోతాయి, సోషల్ జస్టిస్ వస్తుందని ఆశిస్తూ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో సుదీర్ఘంగా జరుగుతున్న ఈ ఉద్యమానికి ఈరోజు ఈ జడ్జిమెంటు ఒక అంటే సంతోషించాల్సిన విషయం, పండుగ లాంటి విషయంగా భావిస్తున్నాం.
అంటే ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ అనే విషయంలో మొత్తం ఎస్సీలో ఎన్ని కులాలు ఉన్నాయి, ఎంతమందికి లబ్ధి పొందుతారు, దీంట్లో ఎలా వర్గీకరణ ఎలా జరిగితే బాగుంటుందని?
ఎస్సీలు మన తెలుగు రాష్ట్రాల్లో యాభై తొమ్మిది కులాలు, అదేవిధంగా ఈరోజు ఎస్టీస్ కూడా ఇవి అమలు చేసే విధంగా తీర్పు వచ్చింది కాబట్టి ఎస్టీస్ కూడా ముప్పై ఐదు కులాలు ఈ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నట్టు ఒక గణనం గణాంకాల్లో ఉన్నది.
అంటే స్టూడెంట్ ఎంఎస్ఎఫ్ లీడర్గా పనిచేసి ఉన్నారు కదా మీరు.
అవునండి.
ఇది మంగళగిరి నియోజకవర్గంలో కానీ నాగార్జున యూనివర్సిటీలో స్టూడెంట్గా ఉన్నప్పుడు కానీ పనిచేసి ఉన్నారు. అంటే అప్పటి నుంచి జరిగినటువంటి ఉద్యమ నేపథ్యం, ఎస్సీ ఎస్సీ వర్గీకరణ ఉద్యమ నేపథ్యం ఎలా ఉండేది?
పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి నేను స్టూడెంట్గా ఉన్నాను డిగ్రీ కాలేజీ, మంగళగిరి డిగ్రీ కాలేజీలో. అప్పటి నుంచి కూడా అప్పుడే ఉద్యమం యొక్క ఏదైతే లక్ష్యాలు ఉన్నాయో వాటిని గ్రామ స్థాయి నుంచి ప్రచారం చేసుకుంటూ నియోజకవర్గంలో కూడా స్టూడెంట్స్ కమిటీలు వేసుకుంటూ నిర్వహించే వాళ్ళమే, నిర్వాహితగా దీక్షలు చేసుకునే వాళ్ళమే.
ఏమైనా పిలిపించినప్పటికి కూడా ఆ పిలుపుకి హైదరాబాద్ ట్యాంక్ బండ్ దిగ్బంధం కానీ ఏదైనా దానికి నిరసన కార్యక్రమాలు అంటే ఏబీసీడీ వర్గీకరణ సాధన కోసం ఎలాంటి పిలిపించినా కానీ దాంట్లో కూడా స్టూడెంట్స్గా మేము ముందుండి నడిపించేవాళ్ళమి. అట్లా యూనివర్సిటీలో కూడా నేను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల వరకు నాగార్జున యూనివర్సిటీలో స్టూడెంట్ నాయకుడిగానే ఉన్నాను. అక్కడ ఆ టైంలో కూడా అది ఏబీసీడీ వర్గీకరణకి అనుకూలంగా అంతా కూడా స్టూడెంట్స్ జరుగుతున్న సందర్భం అది, అమలు కూడా జరుగుతున్న సందర్భం అది.
అంటే లక్ష్యాలు ఎలా ఉండేవి? మందకృష్ణ మాదిగ ఇచ్చినటువంటి పిలుపులో మీకు లక్ష్యాలు ఎలా ఉండేవి, ఎలా ముందుకెళ్ళేవాళ్ళు?
అంటే ఆ రోజు ఏబీసీడీ వర్గీకరణ యొక్క ప్రాముఖ్యత ఏ విధంగా ఆ వర్గీకరణ జరిగితే ప్రయోజనం అవుతుంది, ప్రయోజనం పొందుతారు, విద్య అదేవిధంగా ఉద్యోగాల్లో ఏ విధమైనటువంటి మార్పులు జరుగుతాయి, వందకు పదిహేను ఉద్యోగాలు, ఈ పదిహేను ఉద్యోగాల్లో ఏదైతే ఈ సమాజం ఈ యాభై తొమ్మిది కులాల్లో మేజర్గా ఉండే ఒక రెండు మూడు కులాలు మాత్రమే ఉద్యోగాలని పొందుతున్నాయి. తర్వాత ఆ దిగువన ఏవైతే ఉన్నాయో మిగిలిన కులాలకి ఎలాంటి ఉద్యోగ అవకాశాలు కానీ విద్యా అవకాశాలు కలగకుండా మరి వెనకబడిపోయి ఉన్నటువంటి పరిస్థితిని ఆ రోజు వివరించడం జరిగింది. ఏదైతే ఏబీసీల వర్గీకరణ జరిగితేనే ఏదైతే ఈ ఎస్సీస్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాల్లో ఉన్న దిగువ స్థాయి ఉన్న కులాలు కూడా ప్రయోజనం పొంది వాళ్ళు కూడా సామాజిక న్యాయం చేకూరి అభివృద్ధిలోకి వస్తారు. కాబట్టి అందరికీ సమన్యాయం కావాలని చేసి ఈ ఉద్యమ యొక్క స్ఫూర్తిని అందరికీ వివరించడం జరిగేది. మిగిలిన ఉప కులాలు కూడా చాలా కులాల వరకు దీన్ని సపోర్ట్ చేస్తుండేవి. ఈ ఉద్యమం యొక్క స్ఫూర్తి ఇతర అగ్రవర్ణాల్లో కూడా దీన్ని అర్థం చేసుకొని వాళ్ళు కూడా దీనికి మద్దతు ఇచ్చి సపోర్ట్ ఇవ్వడం కూడా జరిగింది.
అంటే ప్రధానంగా ఎటువంటి లబ్ధి పొందే అవకాశం ఉంది ఈ ఎస్సీ వర్గీకరణ జరిగితే ఉన్నటువంటి ఉపకులాలు కూడా? అంటే ఉద్యో ఉద్యోగాలు
ఇప్పుడు మేజర్గా ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ డెబ్బై నాలుగు సంవత్సరాలు రాజ్యాంగం అమలైన తర్వాత నుంచి కూడా మరి మేజర్గా కొన్ని కులాలు ఎస్సీస్లో ఉన్నటువంటి రెండు కులాలు మేజర్గా లబ్ధి పొంది అభివృద్ధిలో ఉన్నారు. అయితే రిమైనింగ్ అదర్స్ ఈ వర్గీకరణలో చేయటం వల్ల వాళ్ళ వాటా వాళ్ళకి వెళ్ళి వాళ్ళు కూడా విద్యా ఉద్యోగ అవకాశాల్లో ముందుకొచ్చి వాళ్ళు కూడా సామాజిక చైతన్యం పొంది ఆ యొక్క కులాలకు ఉన్న వివక్షత కూడా తగ్గుతుంది. ఎందుకంటే అసలు మేజర్గా ఈ రిజర్వేషన్స్ రావడానికి, కులాలకు రిజర్వేషన్ ఇవ్వడానికి కారణమే ఈ కులాల్లో ఏదైతే అసమానతలు, వెనకబాటుతనం, అదేవిధంగా కుల వివక్షత ఉన్నదో ఈ వివక్ష తొలగిపోవాలంటే వీళ్ళకి తప్పకుండా రిజర్వేషన్లు కల్పిస్తే మాత్రమే వీళ్ళు ఇతర కులాల యొక్క ఏదైతే వాళ్ళ వివక్షతని తగ్గించి అదేవిధంగా ఆర్థికంగా అభివృద్ధి చెందుతూ ఆర్థిక అభివృద్ధి చెందితేనే వీళ్ళు ఈ అసమానతలు పోతాయని చెప్పేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఏదైతే ఆయన రాజ్యాంగం రాసేటప్పుడు ఈ విషయాల్లో ఉండాలని చెప్పి చెప్పాడో ఆ రోజే ఆయన యొక్క స్ఫూర్తిని తీసుకొని ఈ రాజ్యాంగంలో ప్రవేశపెట్టి ఈ అదే రాజ్యాంగం రాసినప్పుడు పది సంవత్సరాలకు మాత్రమే దీన్ని కొనసాగించాలనుకున్నారు. కానీ ఈ రోజుకి ఈ అసమానతలు ఇంకా ఏం తగ్గలేదు, ఇవి ఇలానే కంటిన్యూ అవుతున్నాయి. కాబట్టి అసమానతలు ఇప్పటికైనా తగ్గాలంటే ఏబీసీల వర్గీకరణ జరిగితే మాత్రమే ఈ దిగువ కులాలు ఏవైతే ఉన్నాయో ఆ కులాలకు కూడా ఈ రిజర్వేషన్ ఫలాలు అందితే మాత్రమే అభివృద్ధిలోకి వస్తారని అందరం నమ్ముతున్నాము. అది జరిగిద్ది. ఎప్పుడైతే ఇవన్నీ దిగువన మిగిలిన కులాలకు కూడా చిన్న కులాలకు కూడా ఈ రిజర్వేషన్ ఫలాలు అందినప్పుడు మాత్రమే ఈ రిజర్వేషన్ అవసరం లేకుండా కొంతకాలానికైనా మరి రిజర్వేషన్ అవసరం లేకుండా పోతుంది.
అంటే ప్రధానంగా ఉద్యోగాల్లోనూ ప్లస్ అట్లాగే కాలేజీలో సీట్ల రిజర్వేషన్ విషయంలోనూ ఇంకా చాలా విషయాల్లో లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. అది ఎలా?
అది లబ్ధి పొందటము అట్లా అనేది లబ్ధి ఎవరి వాటా వాళ్ళకి వస్తుంది.
అది ఆ వాటా
ఎవరి వాటా అంటే ఇప్పుడు ఒక తండ్రికి నలుగురు కొడుకులు ఉంటే ఈ నలుగురు కొడుకులు ఆ తండ్రి సంపాదించిన ఆస్తిని సమానంగా నలుగురు నాలుగు వాటా వేసి ఇచ్చేస్తే ఎవరు వచ్చే వాటాను తీసుకున్న వాళ్ళు ప్రశాంతంగా బతకొచ్చు. అట్లా కాకుండా ఉమ్మడిగా ఒక ఆస్తి ఉంటే ఈ నలుగురు అన్నదమ్ముల్లో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ దాన్ని అనుభవించే పరిస్థితి వచ్చినప్పుడు ఒకరి మీద ఒక పట్లకి అపోహలు, అనుమానాలు, అదేవిధంగా వాళ్ళ మధ్య అసమానతలు ఘర్షణకు దారితీస్తూ ఉంటుంది. అది ఏదైతే ఆ కుటుంబంలో ఆ విధంగా ఆస్తిని పంచుకున్న నలుగురు అన్నదమ్ముళ్ళు సమానంగా ఎవరు వాళ్ళు ఎవరికి బ్రతుకు వాళ్ళు ప్రశాంతంగా బతికినప్పుడు వాళ్ళ మధ్య విభేదాలు కూడా ఉండవు. కానీ అట్లానే ఏబీసీల వర్గీకరణ కూడా అలా జరిగితే ఎవరికి రావాల్సిన వాటా వాళ్ళు తీసుకుంటే ఏరే కులం మీద ఏరే వాళ్ళ మీద నిందలేసి అపవాదులేసి వారే మా మాకున్నటువంటి అవకాశాలు మొత్తం కూడా తీసుకుంటున్నారని చెప్పేసి వాళ్ళ మీద నిందలేసేటువంటి పరిస్థితి లేకుండా పోద్ది. అందరికీ సమానంగా హక్కులు వస్తాయి, సమాన వాటా ఉంటుంది కాబట్టి అందరూ సమానంగా అభివృద్ధి చెందుతారు.
అంటే ముప్పై సంవత్సరాల పాటు ఈ ఉద్యమం నడుస్తూనే ఉంది. ఈ ముప్పై సంవత్సరాల్లో మందకృష్ణ మాదిగ గారు బాగా స్టాండ్గా నిలబడి ఉద్యమాన్ని నడిపించారు కదా. ఆయన చేసినటువంటి ఈ ఉద్యమంపై మీ మీ అభిప్రాయం?
ఆయన మొక్కవోని దీక్షగా ఈ ఉద్యమాన్ని మరి ముప్పై సంవత్సరాల నుంచి నడిపిస్తూ ముందుకు తీసుకువెళ్తూనే ఉన్నాడు. ఈ మధ్యలో రెండు వేల నాలుగులో ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టులో కొట్టివేయటం జరిగింది. కొట్టివేసినప్పటికి కూడా ఆయన ఇది మళ్ళా సుప్రీంకోర్టులో ఇంప్లీడ్ అవుతూ అదేవిధంగా కేసును ముందుకు తీసుకెళ్ళిన పరిస్థితి వచ్చింది. రెండు వేల నాలుగులో ఒక చిన్న రీజన్ ఏంటంటే అప్పుడు ఏదైతే స్టేట్ గవర్నమెంట్ ఉందో రెండు వేల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలనలో ఏబీసీ వర్గీకరణ అమలు జరిగింది. ఈ అమలు జరిగినప్పుడు దరిదాపుగా ఒక ఇరవై రెండు వేల ఉద్యోగాలు ఈ క్లాసిఫికేషన్ ఎస్సీల వర్గీకరణ జరగడం వల్ల మాదిగ మాదిగ ఉపకులాలు ఉద్యోగాలు పొందినట్టు ఓ స్టాటిస్టిక్స్ ఉన్నది. అందుకని ఈ ఏబీసీల వర్గీకరణ జరిగితేనే ఈ సామాజిక న్యాయం జరిగిద్ది, దాని ద్వారాగా దీన్ని అంటే ఏవైతే ఉన్నాయో అసమర్థతలు పోతాయని చెప్పేసి ఆయన బాగా నమ్మాడు. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు దాన్ని అమలు చేశారు. ఆ తర్వాత ఇమీడియట్గా ఏదైతే వచ్చినటువంటి గవర్నమెంట్ మారింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయ్యారు. అయితే ఆయన ఆ సుప్రీంకోర్టులో ఈ కేసు వెళ్ళినప్పుడు ఇక్కడ స్టేటు అడ్వకేట్ జనరల్ ద్వారాగా ఆ కేసును వాదించడం, మరి ఏదైతే అడ్వకేట్స్ని దానికి పెట్టుకొని ఆ కేసులో మెరిట్స్ గురించి మాట్లాడి ఏబీసీ వర్గీకరణ అమలయ్యే విధంగా రాష్ట్రాల్లో వచ్చే విధంగా ఆయన కృషి చేయటం, మరి కృషి చేయలేకపోయారు. ఆయన కృషి చేసినట్టయితే ఏబీసీల వర్గీకరణ ఆ రోజు ఆ సుప్రీంకోర్టులో కొట్టివేయకుండా ఉంటే ఈ రోజు కూడా అమలు అవుతూ ఉన్నవి. ఇప్పటికే చాలా వరకు రిజర్వేషన్లు ఎంతోమంది అభివృద్ధి రిజర్వేషన్ ఫలాలు అందరికీ సమానంగా ఎవరు ఎవరికి రావాల్సిన వాటా వాళ్ళకి వచ్చేది, అభివృద్ధిలోకి వెళ్ళిపోయేవాళ్ళు, ఎంతో ప్రయోజనం చేకూరేది. మరి రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై సంవత్సరాల పాటు సుదీర్ఘంగా ఈ ఉద్యమాన్ని మరి ఈ పోరాటాన్ని చట్టాల్లో అంటే చట్టసభ ఆ రోజు ఏంటి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఏంటంటే ఇది ఒక రాష్ట్ర ప్రభుత్వం ఈ వర్గీకరణ చేయడానికి లేదు, ఎందుకంటే ఇది స్టేట్కి లేదు, కేంద్రంలో అంటే పార్లమెంట్లో చట్టం చేసి చట్టం ద్వారాగా ఏబీసీల వర్గీకరణ చేస్తేనే ఇది అమలవుతుంది, రాష్ట్ర ప్రభుత్వాలకి ఈ అధికారం లేదని చెప్పి మాత్రమే ఆ రోజు తీర్పు పడింది. ఆర్టికల్ ఫోర్టీన్కి వ్యతిరేకంగా ఉందని చెప్పేసి ఈ అది కొట్టివేయటం అని చెప్పేసి అని చెప్పేశారు. అదే ఇప్పుడు రెండు వేల నాలుగులో కొట్టేసిన తర్వాత కేరళ కేరళ అన్నాను పంజాబులో కూడా ఇదే విషయం వచ్చింది. స్టేట్ ఆఫ్ పంజాబు ఒక ఏబీసీల వర్గీకరణ జరగాలి అంటే ఎస్సీస్లో కూడా క్లాసిఫికేషన్ చేసి విద్యా ఉద్యోగాలు కల్పించాలని చెప్పి ఒక చట్టం చేసింది. ఈ చట్టాన్ని అక్కడ కూడా పంజాబ్ హైకోర్టు కొట్టివేసింది. కొట్టివేసిన తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టులో ఈ కేసు రెండు వేల పదిలో కేసు నడుస్తూ ఉంది. రెండు వేల పది నుంచి ఈ కేసు సుప్రీంకోర్టులో నడుస్తున్న సందర్భంలో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోనూ ఈ కేసు ఇలానే నడుస్తుంది. అంటే ఆ రోజు ఏం చేశారు, ఆ కేసు కొట్టేసే సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో రెండు వేల నాలుగులోనే ఈ కేసును కొట్టేశారు, ఎందుకంటే రాష్ట్రాలకి చేసే అధికారం లేదని చెప్పేసి. సో అక్కడ ఆ రోజు ఆ తీర్పు ఉంది కాబట్టి, ఐదుగురు జడ్జిలు తీర్పు ఇచ్చిన తీర్పు ఉంది కాబట్టి ఇప్పుడు మీరు ఏదైతే పంజాబ్లో కూడా ఇచ్చినటువంటి స్టేట్ అంటే పంజాబ్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే క్లాసిఫికేషన్ చట్టం కూడా చెల్లదని చెప్పేసి కొట్టివేయడం జరిగింది.
అదే ఇప్పుడు ఏదైతే మీరు చెప్పారో ఇట్లా రాష్ట్రాలు విభజించడానికి హక్కు ఉందని చెప్పేసి చెప్తుంది కదా.
ఆ రా రాష్ట్రాలకి ఏబీసీలు వర్గీకరణ చేయటం అంటే క్లాసిఫికేషన్ చేయడానికి, ఎస్సీ వర్గీకరణ చేయడానికి అధికారం లేదని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది.
అదే ఇప్పుడు ఉందని చెబుతుంది కదా.
ఇప్పుడు ఏమైంది, ఈ ఇరవై సంవత్సరాల సుదీర్ఘ కాలంలో సుప్రీంకోర్టు ఇప్పుడు కూడా సుప్రీంకోర్టులో ఒక తీర్పు స్టాటిక్గా అలానే ఉండదు. ఎందుకంటే సుప్రీంకోర్టులో కాలానుగుణంగా మారుతున్న అవసరాలు కొద్దిగా తీర్పులు కూడా వాటిని రివ్యూ చేసుకుంటూ ఉంటారు. జ్యుడిషియల్ రివ్యూ ఉంటుంది. ఈ జ్యుడిషియల్ రివ్యూ ఉండటం వల్ల ఏదైతే ఆర్టికల్ ఫోర్టీన్ ఆ రోజు ప్రకారంగా అసమానతలు తొలగే విధంగా అసమానతలు ఉన్నాయి కాబట్టి అవి తొలగిపోవడం కోసం ఆర్టికల్ ఫోర్టీన్ ఉపయోగించుకొని దానికి ఇబ్బంది ఏమీ లేదనుకుని ఈ రోజు కూడా జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. అంటే ఈ ఏబీసీలు వర్గీకరణ చేస్తే అక్కడ ఎవరైతే ఉన్నారో ఆ గ్రూప్లో ఉన్న వాళ్ళందరూ విడదీయటం అనేది జరిగిద్ది అని చెప్పేసి అప్పుడు అనుకున్నారు. కానీ వీళ్ళందరూ కూడా రక్త సంబంధం ఒకే రక్తం ద్వారా వచ్చిన వాళ్ళు కాదు. వీళ్ళందరూ కూడా వివిధ ఒకే ఎస్సీగా ఉండొచ్చేమో కానీ వీళ్ళందరూ ఒకే జాతిగా లేరు. వీళ్ళు వేరు వేరు కులాల సమూహమే ఎస్సీస్ ఇవన్నీ గ్రూప్ అని చెప్పేసి వీళ్ళని విభజించడంలో ఎలాంటి వాళ్ళని విడదీయడం కాదు, చట్టవిరుద్ధం ఏం కాదని చెప్పేసి ఈరోజు సుప్రీంకోర్టు వాళ్ళు కూడా పేర్కొనడం జరిగింది. సుప్రీంకోర్టులో ఆరుగురు జడ్జిలు తీర్పిస్తే ఆరుగురులో కొంతమంది ఈ విషయాలు కూడా చెప్పారు. దీన్ని విభజించడం ఎలాంటి తప్పేం కాదు, అందరికి సమాన అవకాశాలు కల్పిస్తే సోషల్ జస్టిస్ జరిగింది మెయిన్గా అని చెప్పి చెప్పారు.
అయితే ఇప్పుడు ఈ రోజున ఈ రోజు వచ్చినటువంటి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం ఇప్పుడు మాదిగలు, మాదిగ ఉపకులాలు చాలా చోట్ల సంబరాలు చేసుకుంటున్నారు.
మాదిగ మాదిగ ఉపకులాలే కాదు, యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి. అదేవిధంగా అంటే ఏదో ఒక కులము దానికి ఎగనిస్ట్గా దానికి వ్యతిరేకంగా ఉన్నారు తప్పితే రిమైనింగ్ అన్ని ఎస్సీస్ అన్ని కులాలకు కూడా సమాన అవకాశాలు వస్తే సమాన న్యాయం జరిగింది. దీన్ని ఎవరు వ్యతిరేకించాల్సిన అవసరం అయితే లేదు. అందరూ సెలబ్రేట్ చేసుకోండి. ఎందుకంటే ఇవి ఇలానే అమలు జరిగితే అందరికీ సమాన అవకాశాలు కలిగితే ఇప్పుడు రాష్ట్రం కూడా సర్వతోముఖాభివృద్ధి జరుగుతుంది. ఎవరైతే డౌన్ గ్రేడ్లో ఉన్నటువంటి ఎస్సీస్లో ఈ దిగువ కులాలు ఏవైతే ఉన్నాయో ఇప్పటివరకు కూడా రాజ్య ఏవైతే ఈ రిజర్వేషన్ ఫలాలు పొందని వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా ఏదైతే విద్యా అవకాశాలు తద్వారాగా ఉపాధి అవకాశాలు ఉద్యోగ అవకాశాలు కూడా పొందుతారో. తప్పకుండా దీన్ని సెలబ్రేట్ చేసుకోవాల్సిన అవసరం మన అందరికీ ఉంది.
ఇందుట్లో ఎన్ని సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు సుదీర్ఘకాలంగా నడిచింది. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేశారు. అయితే ఇప్పుడు వీటిలో రాజకీయ ప్రయోజనాల ద్వారా ఏమన్నా ఎస్సీ వర్గీకరణ తొక్కిపట్టడం అనేది ఏమన్నా జరిగిందా ఇంతకుముందు?
ఎస్సీ వర్గీకరణని అంటే రెండు వేల నాలుగు వరకు అమలు జరిగింది. రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టులో తీర్పు ద్వారాగా అది కొట్టివేయబడింది, ఇది రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం లేదని చెప్పేసి. అయితే రాష్ట్ర ప్రభుత్వాలు దాన్ని వాళ్ళ యొక్క అంటే టార్గెట్, రాష్ట్ర ప్రభుత్వంకి ఇది అవసరం, రాష్ట్ర ప్రభుత్వం ఇది చేయాలని చెప్పి. ఇప్పుడు ఏంటంటే ఫర్ ఉదాహరణకి పంజాబ్ ఒక స్టేటు క్లాసిఫికేషన్ చేసి సోషల్ జస్టిస్ కోసం వాళ్ళ ఏబీసీలు వర్గీకరణ చేశారు. దాన్ని హైకోర్టు కొట్టేసింది, వాళ్ళ హైకోర్టు కొట్టేసింది. కొట్టేసిన కానీ ప్రెస్టేజ్కి తీసుకొని ఇది మేము చేసిన చట్టం, ఇది అమలు అవ్వాలని చెప్పేసి సుప్రీంకోర్టు వరకు ఒక పంజాబ్ స్టేటు వెళ్ళింది. కానీ ఆంధ్రప్రదేశ్ అట్లా వెళ్ళలేదు. ఆంధ్రప్రదేశ్ సుప్రీంకోర్టులో వాదించడానికి ఒక అడ్వకేట్ కూడా పెట్టలేదు. ఇప్పుడు
అంటే ఏంటి ఇక్కడ ఏమన్నా రాజకీయ
అంటే ఉద్దేశపూర్వకంగా ఏబీసీలు వర్గీకరణ ఏబీసీలు చేయాలి, ఈ క్లాసిఫికేషన్ చేయటం వల్ల తనకేదో నష్టం జరిగింది అనుకున్నాడేమో జగన్మోహన్ రెడ్డి దీన్ని సపోర్ట్ చేయలేదు. ఒక అడ్వకేట్ పెట్టలేదు సుప్రీంకోర్టులో. అన్ని చాలా స్టేట్స్ నుంచి అడ్వకేట్స్ ఉన్నారు. అంటే స్టేట్కి అడ్వకేట్ జనరల్ ఉంటారు, అడ్వకేట్ జనరల్ ఇంప్లీడ్ అవుతాడు ఆ వాటిలో. కానీ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఒక చిన్న ప్రయత్నం కూడా చేయలేదు, ఒక అడ్వకేట్ కూడా పెట్టలేదు, ఈ కేసు ఇంప్లీట్ చేయలేదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఇంట్రెస్ట్ ఉంది దాంట్లో. ఏంటి, ఆంధ్రప్రదేశ్ నుంచే ఈ కేసు స్టార్ట్ అయ్యి వెళ్ళింది కదా. ఏదైతే పంజాబ్ స్టేట్ ఏ విధంగా అయితే దీన్ని ప్రెస్టేజ్గా తీసుకొని దీన్ని అమలు చేయాలని చెప్పేసి దృఢ సంకల్పంతో ఫైట్ చేసిందో ఆంధ్రప్రదేశ్ స్టేట్ చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు అమలు చేశాడని చెప్పేసి మరి నా నేను ఎందుకు చేయాలనుకునే ఏదైతే మూడు రాజధానులు ఎలా అయితే పెట్టాడో చంద్రబాబు గారు పెట్టిన అమరావతి రాజధాని నాశనం చేయడం కోసం, అట్లానే ఈ చంద్రబాబు నాయుడు గారు ఏబీసీలో వర్గీకరణ చేసి ఆయన బెనిఫిట్ అయ్యాడు, ఆయన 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 క్రెడిట్ని నేను అమలు చేయకూడదు, దీన్ని అమలు చేస్తే నాకేం వచ్చింది అసలు నేను అని చెప్పేసి దీన్ని కూడా అట్లానే బుట్ట దాఖలు చేసి ఒక అడ్వకేట్ కూడా పెట్టకుండా మరి జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి నిజంగానే దీన్ని తొక్కిపట్టాడు.
ఇందుట్లో ఈ ముప్పై సంవత్సరాల పాటు ఈ ఉద్యమాన్ని నడిపించి ఎస్సీ వర్గీకరణ కోసం పోరాడినటువంటి మంద కృష్ణ మాదిగ ఈ రోజున అంటే మీడియా ముందు మాట్లాడుతూ కూడా అతను భావోద్వేగానికి గురయ్యి చాలా ఆనందం ఆనందంగా ఉన్నారు.
బాస్
అంటే అతను పోరాటం విధానంలో మీరేమంటారు?
ఆయన నిజంగా ఇంత సుదీర్ఘకాలము ఆయన ఈ ఉద్యమాన్ని నడిపించినటువంటి ఆయన భావోద్వేగానికి గురవటంలో మరి ఎలాంటి తప్పేం లేదు. ఎందుకంటే ఆయన చిరకాల కోరిక, ఆయన ఆయన ఒకానొక సందర్భంలో మరి ఇది సాధ్యం కాదేమో అనుకొని ఆయన శ్రేణులు ఎవరైతే ఈ వర్గీకరణ కోసం పోరాటం చేసిన వాళ్ళు కూడా నిరుత్సాహపడినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఎన్నో ఒడిదుడుకులు వచ్చినాయి. అయినప్పటికీ కూడా ఆయన దాన్ని ముందుకు తీసుకెళ్తే ప్రభుత్వాలతోటి ఏదైతే నెగోషియేషన్ చేసుకుంటూ మొన్న ఎలక్షన్లో కూడా రెండు వేల అంటే ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు కూడా మోడీతోటి ఒక నరేంద్ర మోడీ గారితో ఒక మంచి పెద్ద మీటింగ్ పెట్టి ఆ తెలంగాణలో మరి ఆయన నా పెద్దన్నయ్య, నా తమ్ముడు అని చెప్పేసి కౌగిలించుకొని ఆలింగనం చేసుకొని మరి బీజేపీ మోడీ గారు కూడా ఈ ఉద్యమానికి మరి నేను నేనున్నాను, ఈ ఉద్యమానికి మీరు సపోర్ట్గా ఉన్నాను, ఏబీసీ వర్గీకరించని చెప్పేసి మరి ఆ రోజు వాళ్ళ కలయిక కూడా చూస్తే నిజంగా ఈరోజు ఎంత సపోర్ట్ ఉంది, కేంద్రం సపోర్ట్ కూడా ఉంది. ఈ అంటే సామాజిక న్యాయం ఉంది దీంట్లో, సోషల్ జస్టిస్ ఉంది కాబట్టి దీనికి ఎంతమంది మద్దతు ఇస్తున్నారు.
ఇట్లా ఎన్ని రాష్ట్రాలు, దేశంలో ఎన్నైతే రాష్ట్రాలు ఉన్నాయో అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎస్సీల వర్గీకరణ కోసం ఇప్పుడు ప్రధానంగా మన తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే ఆల్రెడీ ఈ రోజున రేవంత్ రెడ్డి గారు శాసనసభ శాసనసభలో మాట్లాడారు, అసెంబ్లీలో అసెంబ్లీలో మాట్లాడి మేము అవసరమైతే ప్రస్తుతం ఇచ్చినటువంటి జాబ్ నోటిఫికేషన్ల విషయంలో కూడా వర్గీకరణ అమలు చేస్తాము, అవసరమైతే ఒక ఆర్డినెన్స్ తీసుకొస్తామని చెప్పి చెబుతున్నారు.
తెలంగాణ అవును అవును
మరి అట్లా మన ఆంధ్రాలో కూడా జరిగితే బాగుంటుంది.
చంద్రబాబు నాయుడు గారు కూడా దీనికి అనుకూలంగా దీన్ని ఆహ్వానించారు, మద్దతు ఇచ్చారు. అంటే అసలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందే ఎంఆర్పిఎస్ తెలుగుదేశం పార్టీ తోటి అలయన్స్గా మరి సపోర్ట్ చేసింది, ప్రచారం చేసింది, తెలుగుదేశం పార్టీ గెలుపుకి కృషి చేసింది. చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ ఏబీసీల వర్గీకరణని అమలు చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పేసి ఆయన కూడా చెప్పడం జరిగింది. మరి నారా లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గ మరి ఎమ్మెల్యే, మరి మంత్రివర్యులు, మరి మా ప్రీతమ నాయకుడు, ఆయన కూడా దీన్ని ఆహ్వానిస్తూ దీని అమలుకి మేము కూడా ముందుకెళ్తాం, ముందు తీసుకుంటాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. సరే, ఇప్పుడు ఒక ఆర్డినెన్స్ ద్వారాగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక నిర్ణయం తీసుకొని దీని అమలుకి రాబోయే ఇప్పుడు ఏదైతే నోటిఫికేషన్స్ డిఎస్సి ఇట్లా నోటిఫికేషన్ ఇచ్చారో ఆ నోటిఫికేషన్స్ కూడా అమలయ్యే విధంగా, దీన్ని వర్తించే విధంగా ఒక ఆర్డినెన్స్ తీసుకొస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాము.
అంటే చంద్రబాబు నాయుడు గారి కన్నా కూడా రేవంత్ రెడ్డి గారు చాలా ఫాస్ట్గా ఉన్నారు. ఈరోజు ఆయన అసెంబ్లీలో మాట్లాడిన తీరు
అంటే వాళ్ళకి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి అసెంబ్లీని ఉద్దేశించి ఆయన మాట్లాడటం అక్కడ సమావేశంలో కూడా జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమావేశాలు పూర్తయిపోవడం వల్ల మరి ఇప్పుడు వారు వేరే బయట వేరే విషయాల్లో ఉన్నారు కాబట్టి దీన్ని తెలుసుకొని దీనికి తక్షణమే స్పందించి దీన్ని రెస్పాండ్ అయ్యి దీన్ని ఆయన ఆహ్వానించారు. ఎందుకంటే ఆయనే ఒకనొక టైంలో ఏబీసీల వర్గీకరణ అమలు చేసినటువంటి ఈ భారతదేశంలోనే మొదటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు మిగిలిపోయి ఉంటారు.
అంటే ఇంకా ఈ ఎస్సీ వర్గీకరణ విషయంలో ఒకప్పుడు ఎంఎస్ఎఫ్ నాయకులుగా మీరు ఇంకేమైనా చెప్పాలనుకుంటే చెప్పండి.
ఏం లేదు, ఇది చెప్పడానికి ఇది నిజంగా చెప్పాలంటే భారత రాజ్యాంగంలో రిజర్వేషన్స్ పెట్టడం ఎంత గొప్ప విషయమో అదేవిధంగా ఈరోజు ఏబీసీలు వర్గీకరణ చేసి ఈ రిజర్వేషన్స్ని అందరికీ అందే విధంగా ఏదైతే ఉన్నారో దిగువ స్థాయిలో ఉన్నటువంటి ఇప్పటివరకు కూడా రిజర్వేషన్ పొందలేనటువంటి వారికి కూడా ఈ వర్గీకరణ ద్వారా రిజర్వేషన్ పొందే అవకాశాలు ఉంటాయి. ఇది ఎవరికి దీన్ని ఇబ్బంది పెట్టే విషయం కాదు ఇది. అందరికీ కూడా ఇప్పుడు ఏదైతే ఎస్సీస్లో ఉన్నవారు అన్ని కులాలకు కూడా ఇది సమాన అవకాశాలు కలుగుతాయి. ఎవరి వాటా వాళ్ళకి వస్తుంది. ఎవరిని ఈ రిజర్వేషన్ నుంచి బయటికి తీసుకెళ్లేది కూడా ఏం లేదు. దయచేసి దీన్ని అందరూ ఆహ్వానించండి. ఎందుకంటే ఇది మనం భారతీయులుగా ఈ సమాజంలో ఉన్న అసమానతలు తగ్గిపోవాలని చెప్పేసి మనం ఆకాంక్షించాలి, కోరుకోవాలి, దానికోసం పోరాటం చేయాలి, దానికి మద్దతు ఇవ్వాలి. అంతేగాని మనం ఏ సంకుచిత ఆలోచనలతోటి ఇలా ఈ విషయాన్ని తప్పుపట్టినట్టయితే మనం చారిత్రకంగా మనం చాలా తప్పు చేసిన వాళ్ళు అయిపోతాము. దయచేసి అందరూ కూడా ఏబీసీల వర్గీకరణ ఆహ్వానించి దీని అమలుకి ఈ ఎస్సీలకి ఎస్టీలకి కూడా ఇది ఒక ప్రాపర్గా అమలయ్యి అందరికీ సామాజిక న్యాయం జరిగి భారతదేశం సర్వతోముఖాభివృద్ధిగా ప్రజల్లో అసమానతలు పోయే విధంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.